అలాంటప్పుడు నేను ఇక్కడికి వెళ్ళగలను అంటే టైం అయింది షాప్ మీద లేదంటే కేసు పెడతానని చెప్పాను మేడం ఆ కోపంతో నేను మందు కోసం వచ్చానని చెప్తున్నాను మేడం ఇక్కడికి వెళ్ళాక మేము ఎక్కడికి వెళ్ళలేదు మేడం ఇది మన శ్యామ్గఢ హోటల్ మేడం అక్కడ చికెన్ సూప్ అంటే పెద్ద వచ్చిన కాయ తినకుండా చచ్చిపోతే మిమ్మల్నే కదా అంటారు గ్యాలరీలోనే చూస్తున్నారు వాల్పేపర్ చూడచ్చుగా అదిరిపోయే కాంబినేషన్ మీ ఫోటోనే మేడం పెట్టుకున్నాను మీరే మేడం నా ఇన్స్పిరేషన్ ఏమయ్యా ఫింగర్ ప్రింట్ ఏమందయ్యా తీసుకోండి మేడం రేయ్ हटవయ్యా ఇస్ అమన్ తోని బాబా 2005 దിലേఖర్మా ఇలా చూడు కత్తి మీద నీ వేలు ముద్రలు క్లియర్ గా రిజిస్టర్ అయ్యాయి ఐ విట్నెస్ కూడా ఉంది ఆ రోజు పనే ఇంటికి వెళ్తున్నప్పుడు ఇతని చేతులు కత్తితో వచ్చి

అంతేకాకుండా ఒక మైనర్ అబ్బాయి కూడా మిస్సింగ్ పోనీలే పాప అని పెరోల్ ఇస్తే కుదురుగా ఇంట్లో కూర్చోలేవా నేను హత్య చేయలేదయ్యా ఎవిడెన్స్ లేకుండానే పోలీసులు పట్టుకుంటారా ఎవిడెన్స్ లేకుండానే పట్టుకొచ్చారయ్యా ఏంటి ఎవిడెన్స్ లేదు సో తిలక్ జడ్జ్మెంట్ కాపీ హత్య చేయబడ్డ దామోదర్ తిలక్ కి అగేన్స్ట్ సాక్ష్యం చెప్పారు ఈ నెల టెన్త్ పెరోల్ వచ్చారు ఫోర్టీన్త్ ఫస్ట్ మర్డర్ జరిగింది ఎయిటీన్త్ సెకండ్ మర్డర్ జరిగింది ఈ రెండు మర్డర్స్ కూడా ఇతనితో జైల్లో ఉన్న వాళ్ళు చేసిన ప్యాటర్న్ జరిగింది అయ్యా పదో తారీఖు నేను పేరోల్లో వచ్చానని ఆ తర్వాత జరిగిన హత్యలన్నీ జైల్లో ఉన్న వాళ్ళు చేసిన ప్యాటర్న్ జరిగాయని నేను హత్య చేశానని చెప్తున్నారయ్యా కానీ మొన్న ఎనిమిదో తారీఖు పెందురితి వంతన మీద ఒక డెడ్ బాడీ దొరికింది అది కూడా ప్రెసెంట్ లో ఉన్న వాళ్ళ మర్డర్ ప్యాటర్న్ అయ్యా టార్చ్ లైట్ లో ఒక పొదైన కమ్మిని పెట్టుకొని దాంతో పొడిచి చంపి దాన్ని అక్కడే విసిరేసి వెళ్ళిపోతారండి మరోసారి టార్చ్ లైట్ మర్డర్ వంశీ అనే ఒక బిహారీ అయ్యా ఇదే ప్యాటర్న్ లో పదహారు హత్యలు చేశాడు జైల్లోను డిపార్ట్మెంట్ లోను టార్చ్ లైట్ మర్డర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కానీ వాడికి రెండేళ్ల క్రితమే ఉరి శిక్ష విధించారయ్యా మరి ఎనిమిదో తారీఖు జరిగిన మర్డర్ ఎవరు చేసి ఉంటారంటావు ఏంటి విచారించలేదా అయ్యా మేడంకి అది తెలిసే అవకాశం లేదు ఎందుకంటే అప్పుడు మీరు సస్పెన్షన్లో ఉన్నారు కదా సస్పెన్షన్లో ఉన్నావా కస్టోడియల్ డెత్ అండి విచారణ అనే పేరుతో ఒక కొట్టి చంపేశారు మిస్టర్ ఆయన చనిపోయింది హార్ట్ అటాక్ వల్ల ఏదైతేనే కానీ ఈవిడ సస్పెన్షన్ కి కారణం ఇప్పుడు హత్యకి గురైన మాణిక్యం దాము చేసిన పోరాటమేనండి ఈవిడికి వాళ్ళకి ఏదో పగుందండి అయ్యా ఓ ఏంటమ్మా కేసు నీ మేడకు చుట్టుకునేలా ఉంది అందుకేనండి అయ్యా అర్జెంట్ అర్జెంట్ గా పెరోల్లో వచ్చిన ఈ అమాయకుడిని కార్నర్ చేసి కేసును మూసేయాలనుకుంటున్నారు అయ్యా పద్నాలుగేళ్ల తర్వాత నేను పేరోల్లో వచ్చాను ఇందులో మేడంకి ఇబ్బంది ఏంటో అర్థం కావట్లేదు ఇరవై నాలుగు గంటలు నాతో షాడో పోలీస్ ఉన్నారని తెలిసి కూడా నేను ఈ హత్య చేసి మేడం ఎలా నమ్ముతున్నారో తెలియట్లేదు ఇది పోలీస్ డిపార్ట్మెంట్ అవమానించే విధంగా ఉంది అయితే నేను ఇప్పుడు పోలీసునే రిమాండ్ చేయాలనుకుంటా నువ్వు ఉండబోయే నాలుగు రోజులు కుదురుగా ఉండేళ్ళు ఇతన్ని పబ్లిక్ ప్లేస్ లో ఆలోచించకండి ఓకే సార్ అయ్యా ఈ వారం వాళ్ళ ఊర్లో తిరణాలు ఉంది దానికి మాత్రం వెళ్ళిరావడానికి పర్మిషన్ ఇస్తే మీ క్లయింట్ కోర్టు పెరవలు ఇచ్చింది నాన్నను చూడడానికి తిరణాల్లో తిరగడానికి కాదు రాత్రి పూట వచ్చి నిద్ర చెడగొట్టారు జడ్జ్ అనుకున్నారా ఆఫీస్ అనుకున్నారా విక్కిని కనిపెట్టి వాళ్ళిద్దరిని నువ్వే చంపేవని ప్రూవ్ చేస్తాను నేను హత్య చేయలేదు మేడం ఇంకా నా ఏమన్నా నువ్వు ఈ పేపర్ ఇచ్చావు లేకపోతే ఇబ్బందుల్లో పడేవాళ్ళం నీ కోపాన్ని నీలోనే ఉంచుకో నువ్వు బయట ఎలా ఉన్నా లోపల మాత్రం మంచోడ్లాగే ఉండు ఈ జైలే నువ్వు మంచోడని ముద్రేసి పంపిస్తుంది ఆ రోజు తీర్చుకో నీ పగనే చూడు తెల నువ్వు మాలా చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి జైలుకు రాలేదు శిక్ష అనుభవించి తప్పు చేయబోయేవాడివి అడవికి వెళ్ళి వేటాడాలంటే విల్లు ఆయుధం మాత్రం సరిపోదు ఓర్పు నిరీక్షణ చాలా ముఖ్యం ఎప్పుడే కదా లోపలికొచ్చు ఇక్కడున్న ఒక్కొక్కరి నుంచి నువ్వు నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి కాశీ అన్న చెప్పినట్టు మంచివాడినైనా నేను మంచివాడిలా నటించడం మొదలుపెట్టాను ప్రాణం ఎంత ముఖ్యమో ఖైదలకి నేర్పించిన నేనే ఓ ప్రాణం ఎలా తీయాలో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను వేటకు సిద్ధమవుతున్న నేను వాళ్ళ ముగ్గురి కదలికలను వెతికి వెతికి తెలుసుకున్నాను నాకు పేరు దూరికి నేను బయటికి వెళ్తే నా ఏకైక లక్ష్యం ఎవ్వరికీ దొరికిపోకుండా వాళ్ళ ముగ్గురిని చంపడమే ఇదిగో తెలక్ ఇది నా ఫోన్ నెంబర్ నీకెప్పుడు వాళ్ళని చంపాలనుందో ఒక్క ఫోన్ చే లోపల నుంచి నీ కోసం ఎందుకు ఏంటని అడగకుండా చేస్తాను జైలుకొచ్చిన ఎన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలని నీకు అనిపించలేదా అలా చూస్తాను సార్ ఫోన్ స ఒక నిమిషండు నా ఎవరో చూడు తాత ఎవరు అనా తిలక్ని తమ్ముడు ఎలా ఉన్నావరా ఎన్నాళ్ళు ఈ అన్నయ్య నీకు గుర్తు రాలేదు సింహాచలం జీహెచ్ లో గణేష్ అని ఒక అంబులెన్స్ డ్రైవర్ ఉంటాడు అతన్ని కలిస్తే ఓ అనాథ సవాన్ని ఇస్తాడు దాని పెందుర్తి వంతన మీద టార్చ్ లైట్ కమ్మితో పొడిచి చంపాలి చచ్చి నుండి ఎందుకు రా చంపడం ఎందుకేంటని అడగకుండా చేస్తానని చెప్పావు కదన్న తెలివిగా ఎన్నో హత్యలు చేసిన వాళ్ళని మన జైల్లో చూశాను కానీ మీరందరూ ఏదో ఒక రకంగా దొరికిపోయారు దానికి కారణం మీరు ఎప్పటికీ దొరికిపోమని నమ్మారు కానీ నేను దొరికిపోతానని నమ్ముతున్నాను అలా అవుతుంది పేపర్ లో చూడు నీ ఫ్రెండ్ ఏమన్నాడు అదేం లేదు నాన్న మనం గేలా వేసినప్పుడు ఏం చేస్తాం చిన్న చాపని వేసి పెద్ద చాపని పట్టుకుంటాం ఆ మావయ్య అదే చేస్తావా డ్రాయింగ్ చేసావా డ్రాయింగ్ మాత్రం అస్సలు రాలేదే అన్నీకి ఇచ్చాను బాడీ డ్రా చేసిచ్చాడు ఏంటి నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను మీరిద్దరు నాతో మాట్లాడమే లేదు ఎందుకంటే మీ నాన్న ఫారెన్ లో ఉన్నాడు కదా అవును అయితే ఉండు మీ నాన్న ఏం చేస్తుంటారా మా నాన్న స్కూల్ టీచర్ రా మీ నాన్న మా నాన్న బ్యాంక్ మేనేజర్ మీ నాన్న మా నాన్న ఆడిటర్ మా నాన్నగారు ఒక అడ్వకేట్ మీ నాన్న ఏం చేస్తుంటాడు ఫారెన్ లో ఉన్నారు ఫారెన్ లో చెప్పు ఫారెన్ లో ఫారెన్ లో ఫారెన్ లో ఫారెన్ జైల్లో ఉన్నాడని చెప్పు కాదు అబద్ధం చెప్పే కదా మాటల పోటీలో గెలిచాం ఏ స్టేజ్ మీద చెప్పలేకపోయావా మా నాన్న ఫారెన్ లా కాదు జైల్లో ఉన్నాడని ఫారెన్ జైల్ ఫారెంజ్ జైల్ చిన్నప్పుడు ఆడుకోను

పద్నాలుగో తారీఖు రాత్రి పెద్ద ఆలోచించి చెప్పు సార్ పదింటి వరకు ఇక్కడ ఉన్నాను సార్ ఈయన చూడలేదు సార్ లేదు సార్ ఈయన చూడలేదు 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 సార్ మేడం ఆ రోజు రాత్రి తిరిగిన ఎవరు చూడలేదండి మేడం హలో మూర్తి ఏమంటున్నారయ్యా మేడం చూడలేదంటున్నారు మేడం మేడం ఏంటి చూడలేదంటున్నారా ఒక అమ్మాయి చూస్తుందంట మేడం అమ్మాయి అవును మేడం రా ఏ రోజు చూసేవమ్మా ఫోర్టీన్త్ రాత్రి ఓ లెవెన్ థర్టీ ఉంటుంది మ్యామ్ అంత కరెక్ట్ గా టైం ఎలా చెప్తున్నావు లో నోట్ చేసి ఉంచాను మ్యామ్ ఆయన ఒక పోలీస్ అతను పోలీస్ జీప్ నుంచి దిగి లోపలికి వెళ్ళారు మ్యామ్ ఇల్లు అక్కడ గౌరమ్మ కూతురు మేడం నన్ను ఆ హంతకుడు కూతురని చెప్పకండి సరే నువ్వు వెళ్ళమ్మా అవసరమైతే పిలుస్తాం మ్యామ్

ఎన్ని గంటలకి దించావయ్యా ఏడున్నర ఉంటుంది మేడం తనతో ఎవరైనా ఉన్నారా తనతో ఎవరూ లేరు మేడం ఫోన్ మాట్లాడుకుంటూ అటువైపుగా వెళ్ళాడు తిలక్ లాంటి ఇదే కదా అవును మేడం ఆపు తనకిరా లోపలికి వెళ్ళి చెక్ చేయండి ఇవిడికి వేరే పని పాట లేదు ఆ పెరల్ లో వచ్చిన లోపలేకుండా నిద్రపోదేమో ఇక్కడ ఫుల్ గా చూసాం మేడం ఏం లేదు

ఇప్పుడు కూడా ఆయన్ని చూస్తే నువ్వు ఇబ్బంది పడతామని ఆయన దూరంగా ఉంటున్నాడు నన్ను నమ్మాని పిలుస్తున్నావు కదా నా కూతురిగా మిగుతున్నాను నాకోసం రామ్మ సరే వస్తాను కానీ నేను ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ మనిషి నా కంటపడకూడదు అర్థమైందా